కాకినాడ జిల్లా పత్తిపాడు నియోజకవర్గం పత్తిపాడు మండలం ఉత్తరకంచిలో సరిపెళ్ల rajesh mahasena rajesh మీడియాతో మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు నారా చంద్రబాబునాయుడు, జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్కు కృతజ్ఞతలు తెలిపిన టిడిపి అధికార ప్రతినిధి పి గన్నవరం ఎమ్మెల్యే అభ్యర్థి mahasena rajesh. P Gannavaram M L A T D P అభ్యర్థిగా రాష్ట్రంలో ప్రతిష్టాత్మకమైన పి గన్నవరం నియోజకవర్గానికి నన్ను ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రకటించటం ఆనందంగా ఉందన్న mahasena rajesh. ఎమ్మెల్యే అభ్యర్థి అవుతానని కలలో కూడా ఊహించలేదని అలాంటిది బాధ్యతలు అప్పగించి నన్ను ఎమ్మెల్యేగా ప్రకటించడం చాలా సంతోషంగా ఉందన్నారు. రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీని గెలిపించడానికి దళితులంతా పనిచేస్తే జగన్మోహన్ రెడ్డి మాపైనే కేసులు పెట్టి జైలుకు పంపించి దాడులు చేసి ఎసైన్డ్ భూములు లాక్కుని దళితులకు అన్యాయం చేశాడని అన్నారు. దళిత వర్గానికి చెందిన పద్దెనిమిది మంది టీడీపీ ఎమ్మెల్యేలను ప్రకటించడం గర్వంగా ఉందన్నారు.
జై భీమ్, జై తెలుగుదేశం, జై చంద్రబాబు, జై జై లోకేష్ అన్న. ఈరోజు తెలుగుదేశం జనసేన ఉమ్మడి జాబితా రిలీజ్ చేయడం జరిగింది. పెద్దలు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు ఈ రోజున ఆ లిస్ట్ అనౌన్స్ చేయడం జరిగింది. ఏమాత్రం కనీసం ఇన్ఫర్మేషన్ కూడా లేకుండా మాకు ఒక సామాన్యుడిని, ఒక చిన్న కుగ్రామానికి చెందిన నా పేరును కూడా ఈ రాష్ట్రంలో ప్రతిష్టాత్మకమైన పి గన్నవరం అనే నియోజకవర్గానికి నన్ను కూడా అభ్యర్థిగా వారు ప్రకటించటం నిజంగా మేము ఒక అద్భుతంగా ఫీల్ అవుతున్నాం. కళ్ళ కూడా మేము ఊహించలేదు మేము ఒక ఎమ్మెల్యే అభ్యర్థి అవుతామని కానీ, ఎమ్మెల్యే పోటీ చేస్తామని కానీ. కానీ అలాంటిది పెద్దలు ఈరోజు మా మీద ఇంత నమ్మకం, ఇంత బాధ్యత ఉంచినందుకు వారికి శిరస్సు వంచి మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి. ఈరోజు ప్రకటించిన లిస్టులో దాదాపుగా పద్దెనిమిది మంది ఎస్సీల్ని వారు ప్రకటించడం జరిగింది. మేము రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డిని గెలిపించడానికి ఎస్సీలంతా eighty to eighty five percent అతనికి ఓట్లేస్తే మా మీద కేసులు పెట్టాడు, మమ్మల్ని జైలుకి పంపించాడు, మా పిల్లలకి శిరోమండనాలు చేయించాడు, మా అన్నదమ్ముల్ని చంపించాడు, శవాల్ని రోడ్ల మీద విసిరించేశాడు, మాకున్న ఇరవై ఏడు పథకాలని రద్దు చేశాడు, మా అసైన్డ్ భూములు లాక్కున్నాడు. అంత అవమానించిన మేము నమ్మిన జగన్మోహన్ రెడ్డి ఒక పక్క ఉంటే, చంద్రబాబు నాయుడు గారిని ఓడించడానికి పనిచేసిన మమ్మల్ని ఈ రోజున ఆయన అందలం ఎక్కించారు. మమ్మల్ని ఒక ఎమ్మెల్యేగా పోటీ చేసే స్థాయి సామాన్యులుగా ఆయన ఇవ్వటం అనేది ఈ రోజున పొత్తులో సీట్లు అంటే వందల కోట్లు ఇవ్వడానికి సిద్ధంగా ఉంటారు. అలాంటప్పుడు ఏ విధమైన ఆర్థికంగా కానీ, లేదా ఇంతకుముందు రాజకీయ పరంగా మా కుటుంబాల్లో ఎవరు పెద్ద పెద్ద నాయకులు లేరు. అలాంటి సామాన్యులు ఎంపిక చేసి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు వారి గొప్పతనాన్ని చాటుకున్నారు.
ఈ రాష్ట్రంలో ఉన్న ఎస్సీ ఎస్సీ బీసీ మైనార్టీ వర్గాల తరపున మేము ఖచ్చితంగా తెలుగుదేశం జనసేన పార్టీల రుణాలు తీర్చుకుంటాం. రెండు వేల ఇరవై నాలుగులో ఈ జగన్మోహన్ రెడ్డి అనే బడుగు బలహీన వర్గాల శత్రువుని, బడుగు బలహీన వర్గాలు ద్వేషించే ఒక రక్త పిశాచులా పట్టుకుని పీచించే ఈ జగన్మోహన్ రెడ్డిని సాగనంపి తెలుగుదేశం జనసేన కూటమిని విజయకేతనం ఎగరేసుకుని ఈ రాష్ట్రాన్నే కాదు ఇక్కడున్న బడుగు బలహీన వర్గాలన్నింటినీ కూడా బాగు చేసుకుంటామని తెలియజేస్తూ అవకాశం ఇచ్చిన పెద్దలకి, మీడియా మిత్రులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం. Thank you.